మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి 75వ బర్త్డే సందర్భంగా వీకోటలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువత అందరూ కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారికి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదే రకంగా ఆసుపత్రుల్లో పాలు పండ్లు ఇవ్వడము మరియు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దానివల్ల ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా తెలుగు రాష్ట్రానికి గుర్తింపు తెచ్చిపెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా రామారావు గారిదని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు డెవలప్మెంట్లో మనము 16వ స్థానంలో ఉంటే ఇప్పుడు మళ్ళీ 3వ స్థానానికి వచ్చినాము. ఆ కీర్తి కూడా మన చంద్రబాబు నాయుడు వచ్చింది. అదేవిధంగా రాజధాని లేని రాష్ట్రంగా మనము విడిపోయి పక్క తరిమితే ఈరోజు అమరావతి రాజధానిగా నిర్మించి ప్రపంచ దేశాల్లోనే ఒక కీర్తి సంపాదించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మన భారతదేశంలోనే అతి పెద్దదైన ప్రాజెక్టుగా నిర్మిస్తున్న కీర్తి కూడా చంద్రబాబు నాయుడు దక్కుతుందని కూడా తెలియజేస్తూ ఆ చంద్రబాబు నాయుడు గారికి మరియు ఇంకా 100 జన్మదినములు జరుపుకోవాలని కూడా కోరుకుంటూ ఆ వెంకటరమణ స్వామి ఆయుర ఆరోగ్యాలను కూడా ఆయన కల్పించాలని కోరుకుంటున్నాం.
సంస్థ ఎన్నికలు వస్తున్నాయి. అదేవిధంగా రాబోయే కాలంలో పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ పార్టీ మన ప్రియతమ నాయకుడు ఏ ఆశయాలతో నడుపుతున్నాడో, ఏ ఆశయాల కోసం అతడు కష్టపడుతున్నాడో దాంతో కనీసం 1% అయినా మనం పనిచేయాలనేసి, ఆశయం కోసం పనిచేయాలనేసి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మీరందరూ పార్టీ దీన్ని అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఎవరైతే గతంలో పార్టీ కోసం పనిచేశారో, ఎవరైతే పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేశారో, ఎవరైతే ఈ ప్రభుత్వం రావాలని పనిచేశారో అలాంటి వారికి ప్రాముఖ్యత ఇచ్చి కింద స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మంచి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలనేసి రాబోయే కాలంలో పార్టీ మరింత బలోపేతంగా బలపడడానికి మీరు సహకారం ఇవ్వాలనేసి అందరూ ఈ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ పాల్గొని చేసి అందరూ పాల్గొని బలవంతమైన పార్టీగా తీర్చిదిద్ది సహకరించాలనేసి మన బాబు గారి ఆశయాన్ని.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.